నెల్లూరు జిల్లా సంగంలోని విద్యుత్ సబ్ స్టేషన్లో విద్యుత్ శాఖ ఏఈ ఉడత మన్నద్రావు మీడియాతో మాట్లాడారు. విద్యుత్ వినియోగదారులు తాము వాడుతున్న అదనపు లోడు క్రమబద్దీకరణకు ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి 50% రాయితీ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. పాత సర్వీసులు వాడుతున్న వినియోగదారులు ప్రస్తుతం వినియోగిస్తున్న విద్యుత్తు పెరిగి ఉంటుందని, దీని క్రమబద్దీకరణకు అవకాశం ఉందని తెలిపారు. కిలోవాట్కు డెవలప్మెంట్ ఛార్జీలు 2000 రూపాయలు కట్టాల్సిన దాన్ని 50% రాయితీతో 1000 రూపాయలు చెల్లిస్తే సరిపోతుందని, సెక్యూరిటీ డిపాజిట్ 200 రూపాయలు మార్పు ఉండదని వివరించారు. మార్చి 1 నుంచి జూన్ 30వ తేదీ వరకు అవకాశం ఉందని, వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మా వినియోగదారులందరికీ నమస్కారము. ఈ వేసవిలో మా వినియోగదారులందరికీ ఏపీఈఆర్సీ ఇచ్చినటువంటి ఆదేశాలు, మా ఉన్నత అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకి నిన్నటి రోజు అంటే 1 మార్చి 2025 నుంచి 4 నెలల పాటు 30/6/2025 వరకు వినియోగదారులకి ఆల్రెడీ సర్వీసులు కలిగి ఉండి లోడు కలిగి ఉండేటువంటి వాళ్ళందరికీ ఇది ఒక సువర్ణ అవకాశము. దీంట్లో ఏమిటంటే విషయము, ఒక వినియోగదారుడు 1 కిలోవాటు కాంట్రాక్ట్ లోడు తోటి సర్వీస్ తీసుకొని ఉండి అతని అవసరాల నిమిత్తం ఆ లోడు పెరిగి ఉంటే ఏసీ పెట్టు, ఫ్రిడ్జ్ పెట్టు, మిక్సీ పెట్టు, లేకపోతే గీజరు, వాషింగ్ మిషన్ ఇలాంటివి పెట్టుకొని వాళ్ళు కిలోవాటుకు బదులు 2 కిలోవాట్లు, 3 కిలోవాట్లు కలిగి ఉంటే వాస్తవంగా కిలోవాటికి 2200, 2 కిలోవాట్లకి 4400, 3 కిలోవాట్లకి 3600, 4 కిలోవాట్లకి 8800 ఇలా చెల్లించాలి. కానీ ఈ 4 నెలల పాటు వినియోగదారుడు స్వచ్ఛందంగా మా దగ్గరికి రానవసరం లేకుండానే వెబ్సైట్ ద్వారానే www.apspdcl.inలోకి వెళ్ళి నా లోడుని నేను క్రమబద్ధీకరించుకుంటాను, నాకు 1 కిలోవాట్ ఉంది, నేను 3 కిలోవాట్లకి డబ్బు కడతాను అంటే అప్పుడు డెవలప్మెంట్ ఛార్జీ 2000కు బదులుగా కిలోవాట్కి 1000 రూపాయలే కడితే సరిపోతుంది. 2 కిలోవాట్లకి 4000 ప్లేస్లో 2000 కడితే సరిపోతుంది. 3 కిలోవాట్లకి 6000 ప్లేస్లో 3000 కడితే సరిపోతుంది. సెక్యూరిటీ డిపాజిట్ మాత్రం యథాతథంగా ఇంతకు ముందు ఎలా ఉందో అలా కట్టాలి. అంటే డెవలప్మెంట్ ఛార్జీ పూర్తిగా 50%, 50% పూర్తి రాయితీతో ఈ 4 నెలలు ఉంటుంది. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని వాళ్ళు తన లోడుని రెగ్యులైజ్ చేసుకోవచ్చు. ఇవాళ సమ్మర్ ఎక్కువ వచ్చింది, ఆల్రెడీ ఏసీలు కొనబోతున్నారు, కొనున్నారు, కొనున్నటువంటి ఆ లోడుని ఇక్కడ రెగ్యులైజ్ చేసుకొని లేరు. అలాంటి వాళ్ళందరూ మేము నోటీసులు ఇస్తే అడిషనల్ లోడ్ కేసు ఫైల్ చేస్తే ఖచ్చితంగా పూర్తి డబ్బుని కట్టాలి. అలా కాకుండా వాళ్లే కనుక చేసుకొని స్వచ్ఛందంగా కనుక లోడ్ రెగ్యులైజ్ చేసుకుంటే వాళ్ళకి 50% డెవలప్మెంట్ ఛార్జెస్ పూర్తిగా తగ్గిపోతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వినియోగించుకొని లోడ్ రెగ్యులైజ్ చేసుకోవాలి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.